హాయ్ అన్న, ఒక ఫైవ్ హండ్రెడ్ కావాలి, ఉన్నాయా?
ఏరా? ఫైవ్ హండ్రెడ్ అర్జెంటా?
అర్జెంట్ అన్న, కొంచెం అవసరం ఉంది. Thanks అన్న.
ఓకేనా?
ఓకే.
అది దొంగ నోటు కదరా.
ఏ ఉండన్నా, ఈ మధ్య చాలా fake notes వస్తున్నాయి.
ఫేక్ నోట్సా?
ఉండు చెప్తా ఫేక్ ఒరిజినల్.
ఏం చేస్తున్నారా? మొబైల్ తట్ట చూస్తారా?
ఉండు వాళ్ళకు కూడా చెప్తా, వాళ్ళతో పాటు నువ్వు కూడా వినవు. సో గాయస్, ఈ మధ్య కాలంలో చాలా fake notes అయితే వస్తున్నాయి. దానికోసం మన భారత RBI మనీ మొబైల్ యాప్ని అయితే తీసుకొచ్చింది.
యాపా?
అవునన్న, యాప్. దానికి మొబైల్ ఐడెడ్ నోట్ ఐడెంటిఫైయర్ అనే పేరు పెట్టింది. ఈ యాప్ వచ్చేసి మనకు ప్లే స్టోర్, యాప్ స్టోర్లో రెండింటిలో అవైలబుల్గా ఉంది.
దీన్ని ఎలా యూజ్ చేస్తారు?
దీన్ని ఎలా యూస్ చేయాలంటే ముందుగా మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న నోట్ని తీసుకెళ్ళి కెమెరా ముందు ఉంచండి. ఆ కెమెరా ఆటోమేటిక్గా స్కాన్ చేసి అది ఒరిజినలా ఫేకా అని మీకు చెప్తుంది. అండ్ అలానే ఈ నోట్పై మరక ఉన్నా కానీ, ఇది చినుకున్నా కానీ అది ఆటోమేటిక్గా ఐడెంటిఫై చేస్తుంది. అలాగే ఈ యాప్కి మొబైల్ డేటా కూడా అవసరం లేదు. సో ఇంకెందుకు లేట్, మీ దగ్గర ఉన్న మనీ ఒరిజినలా ఫేకా వెంటనే చెక్ చేసుకోండి. అండ్ మరిన్ని interesting and latest technology videos కోసం చూస్తూనే ఉండండి మన Vamsi Tv Tech.